జై హింద్. Bhanu talks స్వాగతం. ఈ మధ్య పార్లమెంట్లో leader of the opposition Mister రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ వారి ఉపన్యాసంలో A1, A2, A3 ఈ దేశంలో దేశాన్ని నేతృత్వం దిశగా తీసుకెళ్తున్నారు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అని మాట్లాడాడు. ఆ A1, A2, A3 ఎవరు అనేది వివరిస్తూ A1గా అంబానీ, A2గా అదాని, A3గా అజిత్ దోవల్ అని ఆయన మాట్లాడుతున్నాడు. బాబు రాహుల్ గాంధీ గారు, నీ వయసు 54 సంవత్సరాలు. బహుశా నువ్వు పుట్టక ముందు నుంచే అంబానీ కుటుంబం వ్యాపారాలు చేస్తుంది. ఈ దేశాన్ని ఎక్కువ రోజులు పాలించింది మీరే, మీ కుటుంబమే. మరి మీరు ఇన్నేళ్ళు పాలించిన ఈ సమయంలోనే ఆ అంబానీ కుటుంబం వ్యాపారంలో వృద్ధి చెందుతూ వచ్చింది. ఈరోజు కొత్తగా ఏం బీజేపీ ప్రభుత్వం వాళ్ళతో వ్యాపారాలు ప్రారంభించలేదు. అదేవిధంగా అదాని గ్రూప్ కూడా ఈరోజు అదాని గ్రూప్తో ఎక్కువ వ్యాపారం చేసేది కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాలే. మరి మీ రాష్ట్ర ప్రభుత్వాలేమో అదాని గ్రూప్కు కాంట్రాక్ట్లు ఇస్తాయి, అదాని గ్రూప్ నుంచి నిధులు తీసుకుంటాయి, అదాని గ్రూప్ చందాలు తీసుకుంటాయి. నువ్వేమో పార్లమెంట్లో A1, A2 అని మాట్లాడుతావు. ఇంకా ఇద్దరు వ్యాపారస్తుల విషయం పక్కన పెడదాం. నీ రాజకీయ లబ్ధి కోసం, నీ రాజకీయ ప్రాపకం కోసం వ్యాపారస్తులను లక్ష్యంగా చేసుకున్నావు, ఓకే. కానీ అజిత్ దోవల్ గారి పేరు నువ్వు ఎందుకు తీసుకోవాల్సి వస్తుంది? దీని వెనకాల నీ ఎజెండా ఏంది? నువ్వు ఈ దేశ ప్రజలకు ఏం తెలియదు అనుకోకు. నీ విదేశీ పర్యటనలు, నీ విదేశీ సంబంధాలు, నువ్వు మాట్లాడే ప్రతి ఒక్కొక్క మాటని ప్రతి భారతీయుడు అబ్జర్వ్ చేస్తున్నాడు. అజిత్ దోవల్ గారి గురించి దేశంలో ప్రతి పౌరునికి తెలుసు. ఆయన ఒక ఐపీఎస్గా ఉండి అండర్ కవర్ ఆపరేషన్లో భాగంగా 7 సంవత్సరాలు పాకిస్తాన్లో అజ్ఞాతంగా ఒక గూఢచారిగా పనిచేసి తిరిగి వచ్చాడు. నువ్వు అటువంటి ఉన్నతమైన ఒక అధికారిని, ఆయన మన దేశ సంపద, ఆయనను నువ్వు A3 అని సంబోధిస్తావా నిండు పార్లమెంట్లో నిలబడి? ఆయన పేరు నీ నోటి నుంచి ఉచ్చరించడానికి కూడా నీకు అర్హత లేదు. ఈరోజు నువ్వు మొన్న ఎలక్షన్లో గెలిచి ప్రధాని అయినా కూడా ఎన్ఎస్ఏగా, ఈ దేశ భద్రతా సలహాదారుగా నువ్వు ఆయననే నియమించుకోవాల్సిన పరిస్థితులు ఈరోజు దేశంలో ఉన్నాయి.
ఎవరైనా కూడా నీకు అదే సలహా ఇచ్చేవారు. నువ్వు కూడా ఒకవేళ ప్రధాని అయి ఉంటే అజిత్ దోవల్ గారిని దేశ భద్రతా సలహాదారుగా వినియోగించుకునేవాడివి. నువ్వు కేవలం ఏదో రాజకీయ ఉద్దేశాలతోటి బీజేపీని టార్గెట్ చేస్తూ, నరేంద్ర మోడీని టార్గెట్ చేస్తూ నేను ఈ మాటలు అంటున్నా అని నువ్వు అనుకుంటే అది నీ భ్రమ. నువ్వు మాట్లాడే మాటల్లోని ఒక్కొక్క పదాన్ని భారతీయులు చాలా తీక్షణంగా గమనిస్తున్నారు. నువ్వు అన్నావు వారం రోజుల క్రితం, నువ్వు అన్న విధంగానే అదాని గ్రూపు షేర్లు America company Hindenburg report, fake report ద్వారా లక్షల కోట్ల రూపాయల షేర్ మార్కెట్ పతనానికి కారణమైంది. అంటే భారతీయ కంపెనీలు షేర్ మార్కెట్లో లక్షల కోట్ల రూపాయల సంపదను కోల్పోతే దాని వెనకాల ఎవరికి ప్రయోజనం? విదేశీ కంపెనీలకు ప్రయోజనం. నువ్వు అంబానీ, అదాని గ్రూప్ల గురించి మాట్లాడుతావు, మరి ఎల్ఎన్టీ గురించి ఎందుకు మాట్లాడవు? ఎల్ఎన్టీ గురించి కూడా మాట్లాడాలి కదా. ఈ దేశంలో ఎల్ఎన్టీ కూడా పనులు చేస్తున్నది కదా, కేవలం అంబానీ, అదాని గ్రూప్ మాత్రమే కాదు కదా. నువ్వు విదేశీ కంపెనీల గురించి మాట్లాడకుండా కేవలం భారతీయ కంపెనీని లక్ష్యం చేసుకోవడం వెనకాల నీ వెనకాల ఉన్న విదేశీ శక్తులు ఎవరో భారతీయులందరూ అర్థం చేసుకోగలుగుతున్నారు. కాబట్టి నువ్వు నీ విదేశీ ఎజెండాను మోయడం ఆపేయి, లేదంటే నువ్వు ఒక మొఘల్ వంశంలో ఔరంగజేబు లాగా చరిత్రహీనుగా మిగిలిపోతావని నేను ఒక మాజీ సైనికునిగా నిన్ను హెచ్చరిస్తున్నాను. జై హింద్.